హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
మకర రాశి వారికి ఈ వారం ప్రశాంతంగా, పురోగతితో నిండి ఉంటుంది. నిలకడైన శ్రద్ధ, తెలివైన నిర్ణయాలు మీకు విజయాన్ని అందిస్తాయి. ఉద్యోగం, కుటుంబం మధ్య సమతుల్యత సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. సహనం, వినయమే మీ అసలు బలం. మకర రాశి వారికి ఈ వారం ప్రశాంతంగా, పురోగతితో సాగనుంది. నిలకడైన శ్రద్ధ, తెలివైన నిర్ణయాలు మీకు విజయాన్ని అందిస్తాయి. ఉద్యోగం, కుటుంబం మధ్య అద్భుతమైన సమతుల్యత ఏర్పడుతుంది. చిన్న పొదుపు లక్ష్యాలతో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. సహనం, వినయంతో వ్యవహరించడం ముఖ్యం. మకర రాశి అనేది రాశిచక్రంలో పదివది. జన్మ సమయానికి చంద్రుడు మకర రాశిలో ఉన్న వారిని మకర రాశి వారుగా పరిగణిస్తారు. మరి ఈ మకర రాశి వారికి నవంబర్ రెండు నుంచి నవంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ వారం ఎలా ఉండబోతోందో చూద్దాం. మకర రాశి వారికి ఈ వారం ప్రశాంతంగా ఉండటం చాలా కీలకం. ఈ వారం మీరు పురోగతిని కూడా సాధిస్తారు. మీరు నిలకడగా శ్రద్ధ పెట్టడం, తెలివిగా నిర్ణయాలు తీసుకోవడం వంటివి మీకు విజయాలను అందిస్తాయి. మీ కష్టానికి ఫలితం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కొందరు సహాయకారిగా ఉండే వ్యక్తులు కూడా మీతో జతకట్టే అవకాశం ఉంది. పని, కుటుంబం మధ్య ఒక మంచి సమతుల్యత ఏర్పడుతుంది. ఈ వారం మీరు ఓర్పు, వినయం కలిగి ఉండటం ముఖ్యం. ఎందుకంటే ఇవే మీ అసలు బలం అవుతాయి. ఒకవేళ మీరు సింగిల్ అయితే ఏదైనా సామాజిక కార్యక్రమంలో లేదా మీకు సమాన ఆసక్తి ఉన్న వ్యక్తిని కలిసే అవకాశం ఉంది. కొంచెం ఓపికతో ఉండండి. ఎక్కువగా విమర్శించడం మానుకోండి. మీరు చేసే చిన్నపాటి మెచ్చుకోలు, సహకారం మీ బంధాన్ని మరింత బలంగా మారుస్తుంది. ఇంట్లో కుటుంబ సభ్యులతో కూడా గౌరవం, అవగాహన పెరుగుతాయి. టీంలో మీ బాధ్యత పెరిగే అవకాశం ఉంది. మీరు పూర్తి చేయగలిగిన పనులనే స్వీకరించండి. సమయ నిర్వహణ, సరళంగా పనిచేసే అలవాటు మీకంటూ ఒక ప్రత్యేక గుర్తింపును తెస్తాయి. ఏదైనా కొత్త నైపుణ్యం లేదా పనిచేసే పద్ధతిని నేర్చుకోవడం మీకు లాభదాయకంగా ఉంటుంది. మీ నిజాయితీ, విశ్వసనీయతతో కూడిన వైఖరి మీకు ప్రశంసలు దక్కేలా చేస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆర్థిక ప్రణాళిక రూపొందించండి. దీనివల్ల భవిష్యత్తు సురక్షితంగా ఉంటుంది. చిన్న మొత్తంలో మీరు చేసే పొదుపులు కూడా నెమ్మదిగా మంచి పునాదిని ఏర్పరుస్తాయి. తగినంత నీరు తాగండి. తేలికపాటి, సాదా ఆహారం తీసుకోండి. పని మధ్యలో చిన్న విరామాలు తీసుకోండి. లోతైన శ్వాస తీసుకోవడం ద్వారా ఒత్తిడిని తగ్గించుకోవచ్చు. మీ శరీరం అలసిపోయినట్లు అనిపిస్తే తప్పకుండా విశ్రాంతి తీసుకోండి. అవసరమైతే డాక్టర్ సలహా తీసుకోవడానికి వెనుకాడకండి. ఈ రాశికి ప్రతీక మేక కాగా దీని తత్వం భూమి. శరీరంలో వీరు ఎముకలు, చర్మానికి ప్రాతినిధ్యం వహిస్తారు. వీరి రాశి అధిపతి శని. శనివారం వీరికి శుభదినం. అలాగే స్లేటీ రంగు శుభరంగుగా, నాలుగు అదృష్ట సంఖ్యగా పరిగణిస్తారు. శుభరత్నం విషయానికి వస్తే వీరు నీలం ధరించడం మంచిది. ఈ రాశి వారికి వృషభం, కన్యా, వృశ్చికం, మీనం రాశులతో సాధారణ అనుకూలత ఉంటుంది.
కర్కాటకం, మకరం రాసులతో మంచి అనుకూలత ఉంటుంది. మిథునం, సింహం, ధనుస్సు, కుంభం రాసులతో సగటు అనుకూలత కనిపిస్తుంది. మేషం, తుల రాసులతో మాత్రం వీరి అనుబంధం కొంచెం తక్కువగా ఉంటుంది. వైదిక జ్యోతిష్యం, వాస్తు నిపుణులు మొత్తంగా మకర రాశివారు ఈ వారం ఓర్పు, వినయంతో కూడిన వైఖరిని అవలంబించడం ద్వారా విజయాన్ని సాధిస్తారు. ఆర్థిక, వ్యక్తిగత జీవితాల్లో సమతుల్యత సాధించి, ఆరోగ్య సూచనలు పాటిస్తే మంచి ఫలితాలు పొందుతారు.